హాయ్ అండి, లెహంగా మనం అంబ్రెల్లా మోడల్ అయితే ఎలా కటింగ్ చేసుకొని ఎలా కుట్టుకోవాలన్నది చూడండి. నేనైతే శారీతో ఓన్లీ నాలుగు మీటర్లు తీసుకొని అయితే కుట్టాను. లైనింగ్ అది లేకుండా ఓన్లీ శారీ క్లాత్తో ఇలా మనం అందంగా ఎంత బాగా తీసుకొని కటింగ్ తీసుకోవాలి, ఎంత వివరంగా అన్నది చాలా వివరంగా ఉన్నది. అలాగే చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మనం శారీ క్లాత్ని అయితే తీసుకోవాలి. నాలుగు మీటర్లు అయితే తీసుకున్నాను మొత్తం ఇలా శారీ మొత్తం కూడా. ఇలా ఫస్ట్ రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని అదే ఫోల్డింగ్ని నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఫోర్ పీసెస్ అయితే ఇలా వస్తాయి ఫోల్డ్ చేసుకుంటే. శారీ ఫోల్డ్ చేస్తాం కదా, అదే విధంగా నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా సమానంగా వచ్చేలాగైతే వేసుకోవాలి. మనకి అది క్రాస్ వచ్చినా లేదా ఎగుదిగున్నా పైకి తేలిపోవడం అన్నది ఒక సైడ్ తక్కువ ఎక్కువ వస్తుంది. చూసారు కదా, ఇలా నాలుగు మడతలు అయితే వస్తాయి. కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇది పైన చూసారు కదా, నేనైతే ఇక్కడ నడుం లూజ్ తీసుకుంటున్నాను. ఇది పెద్ద సైజు కాబట్టి పది ఇంచులు తీసుకుంటున్నాను. మీకంటూ ఎవరికాలు కుట్టుకోవాలనుకుంటే నడుం సైజు మనం చూసుకొని ఇలా కూడా తీసుకోవచ్చు. నాలుగు మడతల మీద పది ఇంచులు తీసుకుంటే ఫార్టీ ఇంచెస్ అయితే నడుం సైజు వస్తుంది. అలా చూసుకొని మనం నడుము చూసుకోవాలి. అలాగే ఈ పైనుంచి కూడా సెవెన్ ఇంచి రెండు సైడ్లు ఇలా తీసుకోవాలి. సెంటర్లో కూడా సెవెన్ ఇంచి తీసుకొని లోతుగా మొత్తం మూడు ఘాట్లు కలుపుకోవాలి. అలాగైతే మనకి నడుం దగ్గర సమానంగా వస్తుంది. చూసారు కదా, మూడు సైడ్లు కూడా ఇలా కొలత తీసుకొని ఇలా లోతు తీసుకున్నామంటే నడుం దగ్గర కరెక్ట్ సైజ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనకి పొడవు అది లెహంగా ఫార్టీ టూ రావాలి కాబట్టి నేనైతే పైకి మూడు ఇంచీలు బెల్ట్ వదిలేసి అక్కడి నుంచి నేను కిందకైతే ఫార్టీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇంకా పొడవు కావాలనుకుంటే మనం ఇంచి పెంచుకోవచ్చు. ఇది కరెక్ట్గా ఫార్టీ ఇంచి అయితే ఉంది కదా, ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అదే టేప్ని మనం ఆ పైన నడుం కాంచి ఇలా మూడించి కాంచి చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. మనకి రౌండ్ షేప్ రావాలి కాబట్టి అలాగే బెల్ట్ని జరుపుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి నడుం దగ్గర నుంచి పట్టుకొని. అలాగైతే మనకి ఒకే లెవెల్లో రౌండ్ షేప్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే కరెక్ట్గా మనకి కొంచెం క్లాత్ తక్కువ వస్తుంది ఈ సైడు. అప్పుడు ఏం చేయాలంటే నీ మొత్తం నాలుగు ఇంచీలు ఎంత తక్కువ వస్తుంది. మనం కటింగ్ చేసుకున్నాక సైడ్ క్లాత్ ఉంటుంది కదా, అది ఏ విధంగా కటింగ్ చేసి వేసుకోవాలన్నది లాస్ట్ చూపిస్తాను. ఆ తక్కువ వచ్చింది ఇలా జరుపుకుంటే కొలది ఆ లాస్ట్కి తగ్గుతుంది. ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ చేసింది చాక్ పీస్తో నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా క్లియర్గా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగాన.
చూసారు కదా, ఫస్ట్ మార్కింగ్ చేసింది అలా యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్ షేప్గా ఫస్ట్ మార్కింగ్ చేసామంటే మనకు కటింగ్ చేసుకునేందుకు వీలుగా ఉంటుంది. నడుం దగ్గరికి మార్కింగ్ చేసింది ఇలా పైన కటింగ్ చేసుకొని డౌన్లో ఈ చివరైతే కరెక్ట్గా ఫార్టీ ఇంచ్ వచ్చింది కదా, అక్కడి నుంచి రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగానే దానిపైన ఇలా కటింగ్ చేసుకుంటూ ఏ విధంగా రౌండ్ గీసామో అలాగే ఫుల్గా ఇలా కటింగ్ చేసుకోవాలి. అలాగే కిందన ఎక్స్ట్రా క్లాత్ అయితే వచ్చింది కదా, ఆ క్లాత్లోదే ఈ సైడ్ మనకు సరిపోలేనిది ఈ కటింగ్ చేసిన దగ్గరికి వన్ ఇంచ్ కిందకి ఫోర్ ఇంచ్ అలా తక్కువ వచ్చింది కదా, ఆ సైడ్ మనం జాయింట్ చేసుకోవాలి. ఈ కటింగ్ చేసినవి అయితే రెండు పీసుల కింద వస్తవి. అవి మనకి ఏంటంటే ఓపెన్ చేసుకున్నాక ఇది ఇది ఇలా ఇలా డౌన్ది ఇలా సైడ్కి లాగి ఇదిగో చూసారు కదా, ఈ విధంగా వేస్తామంటే మనకి సైడ్కి రౌండ్ అయితే వచ్చేస్తుంది. అక్కడ కటింగ్ చేసుకొని ఆ కిందన కూడా రౌండ్ తీసుకొని కుట్టేటప్పుడు ఇవి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫోర్ పీసెస్ను ఇలా కొలత తీసుకున్నామంటే మనకి ఫార్టీ ఇంచెస్ వచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా, కరెక్ట్గా రౌండ్ అయితే వస్తుంది. ఈ సైడ్ ఉన్నట్టే రెండు సైడ్లు కూడా మనకి ఒకేలా వచ్చింది. ఇదైతే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు నడుం బెల్ట్ అయితే తీసుకోవాలి. అందులో మిగిలిన క్లాత్ని నేను ట్వంటీ టూ అయితే తీస్తున్నాను. Twenty two twenty two forty four కదా, నలభై మూడు ఇంచులు నడుం సైజు. అలాగే మనకి లూజు ఒక ఎనిమిది ఇంచీలు అయితే తీస్తున్నాను. లోపలికి ఇంచి ఎలా ఫోల్డ్ అయిపోద్ది కాబట్టి ఒక ఇంచి ఎక్స్ట్రా కావాలనుకుంటున్నాను కాబట్టి మూడు ఇంచీలు వచ్చేలా కావాలనుకుంటే ఎనిమిది ఇంచీలు ఇలా పొడవు, ఎడల్పు అయితే రెండు మడతల మీద మనకి ఇరవై రెండు ఇంచీలు వచ్చేలాగైతే చూసుకోవాలి. ఇదైతే సరిపోదు. ఇలా లోపల ఫోల్డ్ చేసి కానీ బెల్ట్ ఇలా వస్తుంది కదా, మిగిలిన క్లాత్ని ఇలా యాడ్ చేసుకొని ఇరవై రెండు ఇంచీలు ఇలా వచ్చేలా తీసుకోవాలి. ఇది కూడా నేను చెప్తున్నాను కదా, నడుం దగ్గర మనం ఎంతైతే లూజ్ తీసుకుని దాన్ని పెట్టి తీసుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ అవి జాయింట్ చేసుకుందాము సైడ్లువి. అలాగైతే మనకి క్లారిటీగా కుట్టుకోవడం అయితే నీట్గా వచ్చేస్తుంది. సైడ్ క్లాత్ తక్కువ వచ్చింది కదా, అది ఏ సైడ్లో వస్తుంది అన్నది చూసుకొని ఫస్ట్ ఒక పీస్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఆ నాలుగు పీసులకి కొంచెం ఘాటు పెట్టుకున్నట్టయితే మనకు అంచనాగా జాయింట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు. ఇలా డౌన్కి అది రైట్ are wrong అన్నది చూసుకోవాలి. అంటే లోపలికి బయటికి క్లాత్లు కొన్ని తేడా ఉంటాయి కదా, అవి చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ ఏ సైడ్ వస్తుందో తక్కువ ఏ సైడ్ వస్తుందో చూసుకొని రెండు కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలి. మనకి జాయింట్ చేసుకున్నాక పైన కూడా చిన్న కుట్టు వేసుకున్నట్టయితే క్లాత్ తేలదు, అలాగే నీట్గా ఉంటుంది. దానిపైన ఇలా క్లాత్ తిరగేసుకొని జాయింట్ చేసుకున్నాక కుట్టు అయితే వేసుకోవాలి.
ఈ కిందనైతే మనకి కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి సరిపోద్ది. ఇది ఇలా ఎగస్ట్రా వచ్చింది, క్రాస్ ఎక్కువైతే తీసుకోవాలి కుట్టేసుకున్నాక. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ అలాగే. ఇది చూసారు కదా, ఇలా ఎక్కువ ఉన్నది ఒక సైడ్ డౌన్కి జాయింట్ చేస్తాం కదా, రెండో సైడు పైకి ఉండేలా చూసుకోవాలి. రెండు ఒక సైడ్ వచ్చినట్టయితే ఎక్కువ అయిపోద్ది డౌన్కి ఒక సైడు, అది చూసుకొని జాయింట్ చేసుకోవాలి. అది సేమ్ కూడా ఇది పైన ఇలా కుట్టు వేసుకోవడమే. మనం జాయింట్ చేసుకున్నప్పుడు ఇది మట్టుకి జాగ్రత్తగా చూసుకోవాలి. రెండు ఒకేలా కుట్టేస్తే ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. అందుకే ఇది ఎటు సైడ్ వస్తుందని చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఒకటైతే అయిపోయింది. సేమ్ రెండోది కూడా అలాగే ఉన్న క్లాత్ కూడా జాయింట్ చేసేస్తున్నాను. మొత్తం ఫోర్ పీసెస్ కదా, రెండు అయితే అయిపోయింది. మిగతా రెండు కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకొని కుట్టు వేసుకొని, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవి జాయింట్ చేసుకున్నా సరే మళ్ళీ కిందన వేసుకొని కరెక్ట్గా వచ్చాయా లేదని చూసుకొని, ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉండిలా ఉంటే మనకి ఇలా సర్చ్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే. నేనైతే ఇలా కుట్టేటప్పుడే చూసుకొని తీసేస్తున్నాను ఎక్స్ట్రా. ఇలా క్లాత్ ఏమన్నా ఉండేలా ఉంటే నేనైతే కటింగ్ చేసేస్తున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మనం జాయింట్ చేసుకున్నాక కూడా అది చూసుకోవచ్చు, కరెక్ట్గా వచ్చిందా లేదా క్రాస్ అన్నది. చూసారు కదా, అది కూడా చెప్పాను కదా, ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందకి ఇలా క్లాత్ ఫోర్ ఇంచ్ది అలా వన్ ఇంచ్ చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఎటు వస్తుంది అన్నది కూడా మనం ఈ విధంగా జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకున్నట్టయితే ఒకే లెవెల్లో రౌండ్ అయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఏమైనా తేడా వచ్చిందంటే సైడ్ ఏంటంటే బాగా డౌన్ అయిపోయి పొడవైపోద్ది. ఇది జాయింట్ చేయడం అయిపోయింది కదా, ఈ టూ పీసెస్ కదా, రెండు కూడా కలిపి జాయింట్ చేసుకోవాలి. నడుం దగ్గర నుంచి ఇలా రెండు కలిపి డౌన్కి అయితే జాయింట్ చేసుకుందాము. ఇలా క్లాత్ జాయింట్ చేసేటప్పుడు కూడా మనం ఒక క్లాత్ని లాగు పెట్టి అయితే కుట్టు వేయకూడదు. లూజ్గా ఉంచితే క్లాత్ అన్నది సాగదు. చాలా వరకు క్లాత్ ఏంటంటే ఒకటి ఇలా నార్మల్గా వదిలేసి రెండోది కానీ పట్టుకొని లాగామంటే అవి కూడా కిందికి పైకి ఎక్కువైపోతుంది. ఇలా రెండు సమానంగా వచ్చేలా లూజ్గా కుట్టు వేసుకుంటూ జాయింట్ చేసుకోవడమే. మనకి కుట్టు వీడకుండా ఉండాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు. ఇది అయిపోయింది కదా. అలాగే రెండో సైడ్లు ఇలాగా ఒక మూడు ఇంచుల పొడవుకి లోపలికైతే ఫోల్డ్ చేసుకోవాలి. మనకు నడుం దగ్గర బెల్ట్ వేస్తాం కదా, అప్పటికి ఈ సైడ్లు అయితే ఇలా రెండు సైడ్లు కుట్టుకోవాలి. ఒకటి కింద నుంచి ఇలా ఇలా పైనుంచి ఒకటి, రెండో సైడ్ది మూడు ఇంచుల పొడవు అయితే ఇలా కుట్టుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు బెల్ట్ అయితే రెడీ చేసుకుందాము. చెప్పాను కదా ఎక్స్ట్రా మనం తీసుకోవాలని. ఆ క్లాత్ ఇలా కటింగ్ చేసుకున్నాక రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసిన దాంట్లో ఒకటే పీస్ ఉంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది సరిపోదు కాబట్టి మనం ఇలా జాయింట్ చేసుకుంటున్నాము, డబల్ వచ్చింది. లేకపోతే డైరెక్ట్గా అయితే ఒకటే వస్తుంది. మనం ఇది పొడవు మళ్ళీ చూసుకోవాలి. ఇరవై రెండు ఇంచులు కదా రావాలి, ఒక ఇంచి ఎక్స్ట్రా తీసాను ఇరవై మూడు ఇంచీలు. ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఒక ఇంచి పోద్ది కాబట్టి ఇరవై మూడు ఇంచులు తీసుకోవాలి. లోపలికి రెండు సైడ్లు కూడా ఇలా లోపల ఫోల్డ్ చేసుకుంటూ రెండు సైడ్లు కూడా కుట్టేసుకోవాలి. ఆ ఫోల్డింగ్లోనే మనకి ఇంచి అయితే ఖర్చుకి పోద్ది కాబట్టి ఇరవై మూడు ఇంచులు తీసుకోవాలి. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే లోపల ఫోల్డ్ చేసుకోవడమే. ఇలా అయిపోయాక ఆల్రెడీ ఇది లెహంగా రెడీ చేసుకున్నాం కదా, అది ఒక సైడ్కి మనం రెండు కూడా కలిపి జాయిన్ చేసుకోవాలి. మనకు అంచనాగా సెంటర్లో ఘాటు పెట్టుకున్నట్టయితే రెండు పీసులు కదా, సగానికి వచ్చినట్టయితే కరెక్ట్గా వచ్చినట్టు, ఎక్స్ట్రా వచ్చినట్టయితే క్లాత్ సాగిపోయినట్టు. ఇలా దానిపైన ఇలా వేసుకొని స్లోగా జాయింట్ చేసుకోవాలి. అలాగే నడుం దగ్గర ఏంటంటే బెల్ట్ కంట ఈ స్కర్ట్ది సాగిపోతూ ఉంటుంది, అది లూజ్గా మనం టైట్గా లాక్కుంటా బెల్ట్ లాగినా సరే ఇది లూజ్గా పట్టుకొని దానిపైన వేసుకుంటూ రావాలి. సెంటర్లో ఆల్రెడీ ఘాటు పెట్టాం కదా, అక్కడ కానీ కరెక్ట్గా వచ్చిందంటే క్లాత్ మనకి సాగలేనట్టే. చూసారు కదా కరెక్ట్గా వచ్చింది ఘాటు పెట్టిన దగ్గరికి ఈ జాయింట్ చేసిన క్లాత్ అయితే కరెక్ట్గా వచ్చింది. అదేవిధంగా రెండో సైడ్ కూడా మనం క్లాత్ని టైట్గా పట్టుకొని లాక్కుంటా ఫస్ట్ జాయింట్ చేసుకున్నట్టే క్లాత్ని లూజ్గా పట్టి సేమ్ అలాగే కుట్టుకుంటా వచ్చేయాలి. ఇది కూడా జాయింట్ చేసేటప్పుడు ఈ విధంగా జాయింట్ చేశారంటే మనకి కరెక్ట్గా నడుం బెల్ట్ ఎంత అయితే ఉందో ఇదిగో చూసారు కదా కరెక్ట్గా వచ్చింది. అది కూడా అలా సరిపోతుంది మనం ఇలా జాయింట్ చేసుకుంటే. ఈ జాయింట్ చేసిన దానిపైన ఆ బెల్ట్ది లోపలికి అరించి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దానిపైన అయితే ఆ కుట్టు మీద కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా లోపలికి అరించి ఇలా పైనుంచి ఫోల్డ్ చేసుకొని దాని పైనుంచి కుట్టుకొచ్చడమే. సేమ్ ఇది కూడా అంతే, మనం కుట్టేటప్పుడు అయితే ఎంత జాగ్రత్తగా కుడతామో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కొన్ని ఏంటంటే క్లాతులు సాగడం వల్ల ఇలా లాగి పెట్టి కుట్టినట్టయితే అది క్రాస్గా ఎక్కువైపోద్ది, ఒక సైడు ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. అందుకే మనం కుట్టేటప్పుడు క్లాత్ జాగ్రత్తగా గట్టిగా టైట్ పట్టుకొని లాక్కుంటా అలా లూజ్గా ఉంచి దానిపైన అలా లోపల ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకున్నట్టయితే మనకి బెల్ట్ ముడతలు పడకుండా, అలాగే డౌన్లో మనకి క్లాత్ ఎక్స్ట్రా రాకుండా నడుం క్లాత్ కరెక్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, నేను లోపలికైతే ఇలా ఫోల్డ్ చేస్తూ ఆ ఖర్చుని లోపలికి తోస్తూ ఇలా పైన కుట్టు అయితే వేస్తున్నాను.
మనం ఇలా కరెక్ట్గా వేసుకున్నట్టయితే బెల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నడుము దగ్గర ఎక్కడ ముడతలు రాకుండా మనకైతే బెల్ట్ నీట్గా వస్తుంది. అదేవిధంగా మొత్తం అంతా కూడా అలాగే కుట్టుకుంటూ రావాలి. ఇదైతే కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడికి లాస్ట్ చిన్న రఫ్ లాగి అలాగే దానిపైన డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. అలాగని దానిపైన కాదు, మనకి ఆరించి గ్యాప్ ఉంచి కుట్టు అయితే వేస్తున్నాను. ఇక్కడ చిన్నది రఫ్ లాగి చూసారు కదా, ఒక అరించి గ్యాప్ ఉంచి కుట్టు అయితే స్ట్రైట్గా వేసి రావాలి, దానిపైన కాకుండా. మనకు ఆ కుట్టు కూడా చిన్న లుక్ వస్తుంది బెల్ట్కి, కట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఇలా కుట్టు వేసుకొని లాస్ట్ని అయితే చిన్న రఫ్ లాగాలి. ఇది కుట్టు అయిపోయింది కదా, ఇప్పుడు సైడ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా రెండు కరెక్ట్గా పట్టుకొని ఈ జాయింట్ చేసిన దగ్గర నుంచి మనకు ఓపెన్ ఎంత కావాలనుకుంటున్నామో అంత ఉంచి రెండు కూడా కలిపి అయితే కుట్టుకోవాలి. స్టార్టింగ్లో చిన్న బాగా రఫ్ లాగి రెండు కూడా ఇలా జాయింట్ చేసుకుంటూ క్లాత్ అంతా కుట్టేసుకోవడమే. ఎందుకంటే ఒక సైడ్ లాగా జాయింట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ ఇంక ఇదే ఉంది కాబట్టి ఇది మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకోవడమే. ఇక్కడ చూసారు కదా, ఇలా జాయింట్ చేసుకున్నాక ఈ ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉండిలా ఉంటే ఇప్పుడే సరి చేసుకొని కటింగ్ చేసుకోవాలి. అప్పుడు మనం డౌన్లో ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికైతే నీట్గా వచ్చేస్తుంది. మనకు ఒకసారి కిందన ఇలా వేసుకొని నీట్గా చూసుకొని కూడా కటింగ్ చేసుకున్నట్టయితే అది ఎగుదిగి ఉందా లేదా అని తెలిసిపోద్ది. ఇలా కటింగ్ చేసుకున్నాక ఇలా సన్నంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా కుట్టేసుకోవడమే. గాగ్రా అయితే మనకి మొత్తం అయిపోయినట్టే. మనకి సైడ్లు కరెక్ట్గా క్రాస్ తీసినట్టయితే ఫోల్డింగ్ కూడా మనకి ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు అయితే నీట్గా వచ్చేస్తుంది. ఏమాత్రం ఎక్కువైనా సరే అక్కడ ముడతలు పడడం అది నీట్గా రాదు. అలాగే ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మనం కటింగ్ చేసేటప్పుడు కొలత ఎలాగా తీస్తాం కాబట్టి అది పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఒకే పాయింట్లో మార్కింగ్ చేసుకుంటూ కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి క్లాత్ అంతా కూడా. ఇలా డౌన్లో మొత్తం అంతా కూడా నీట్గా కుట్టుకోవడమే. చూస్తారు కదా, మనకి ముడతలు పడకుండా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఈ విధంగా ఇలా లోపల ఫోల్డ్ చేసుకున్నట్టయితే నీట్గా వచ్చేస్తుంది. గాగ్రా అయితే చాలా ఈజీ అండి. మనం ఇది కుట్టుకున్నాక తాడైతే కుట్టుకుంటాం కదా బందు, అది కుట్టుకున్నాక మోడల్ లెహంగాకి థ్రెడ్స్ వేసుకున్నాక హ్యాంగిల్స్ కూడా మోడల్గా మనం కుట్టుకోవచ్చు. నేనైతే థ్రెడ్స్ వేసాక సేమ్ ఇందులో క్లాతే లెహంగాకి కుడుతున్నాను హ్యాంగిల్స్ అయితేని. మొత్తం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడమే. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. క్లాత్ ఎక్కడ ఎక్స్ట్రా రాకుండా మొత్తం అంతా కూడా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బెల్ట్ లెహంగా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు థ్రెడ్ మనం రెడీ చేసుకోవడమే. ఇలా తాడైతే నేను అందులోదే కటింగ్ చేసుకున్నాను, క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకున్నాను. పీసులు అయితే ఎక్కువే వచ్చాయి. అది ఇలా జాయింట్ చేసుకున్నాక రెండు సైడ్లు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవడమే. బంద్ అయితేని మొత్తం కూడా ఇలా సన్నంగా రెండు సైడ్లు కూడా ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత పొడవు అయితే పడుతుందో అంత పొడవు కూడా ఫస్ట్ తాడు అయితే కటింగ్ చేసుకోవాలి క్లాత్ అంతానా. అప్పుడు జాయింట్ చేసుకున్నాక ఇలా బంద్ కుట్టేసుకున్నాక లాడ ఎక్కించుకోవడమే. ఒక పిన్ తీసుకొని ఈ విధంగా ఎక్కించుకోవడమే, ఈజీ అయిపోద్ది. చూసారు కదా, బంద్ అయితే ఎక్కించాం కదా. దీనికి మనకు నచ్చిన హ్యాంగిల్స్ అయితే కుట్టుకోవడమే. లెహంగా అయితే రెడీ అయిపోయింది.